మీకు సెంగోల్ గుర్తుందా? 2 ఏళ్ల క్రితం పార్లమెంట్లో ప్రతిష్ఠించారు. అసలైన రాజధర్మానికి ప్రతీకగా చెప్పుకునే సెంగోల్ను తమిళనాడు నుంచి తీసుకెళ్లి పార్లమెంట్లో ప్రతిష్ఠించారు. ఇప్పుడు అదే సెంగోల్తో తమిళనాడులో ఎలక్షన్ గేమ్ ఆడబోతున్నారు బీజేపీ నేతలు. అసలైన తమిళ్ ప్రైడ్కు వారసులుగా బీజేపీ నేతలు తమిళ తంబీల హృదయాలను చూరగొనేందుకు ప్రయత్నిస్తున్నారు. చెన్నైలో జరిగిన బీజేపీ కార్యకర్తల సమావేశంలో చారిత్రక సెంగోల్ను బీజేపీ నూతన అధ్యక్షుడు నయనార్ నాగేంద్రన్కు బహుకరించి దాన్ని ప్రదర్శించి తమిళనాడు ప్రజలకు కొత్త సంకేతం పంపుతున్నారు. మరి సెంగోల్ అనే రాజదండం బీజేపీకి డివిడెండ్స్ కురిపిస్తుందా?
సెంగోల్తో సెంటిమెంట్ రగిలిస్తున్న బీజేపీ. ఎన్డీఏ గెలిస్తే తమిళనాడు అసెంబ్లీలో సెంగోల్. స్టాలిన్ మీద కొత్త ఆట షురూ చేసిన అమిత్ షా. తమిళనాడులో బీజేపీ నేతలు కొత్త రకం ఆటకు తెరతీశారు. డీఎంకే అధినేత స్టాలిన్ హిందీని తమ మీద రుద్దవద్దంటూ డ్రామాలాడుతుంటే బీజేపీ నేతలు 2 ఏళ్ల క్రితం పార్లమెంట్లో ప్రతిష్ఠించిన సెంగోల్ అనే రాజదండాన్ని మళ్లీ బయటకు తీస్తున్నారు. సెంగోల్కు ఉండే చారిత్రక వారసత్వ వైభవాన్ని తాము గతంలో పార్లమెంటు ద్వారా ప్రపంచానికి చాటామని, ఇప్పుడు వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో తమిళనాడులో గెలిస్తే అసెంబ్లీలో కూడా సెంగోల్ను ప్రతిష్ఠించి అవినీతి లేని, అరాచకాలకు ఆస్కారం లేని పారదర్శకమైన పాలన అందిస్తామని సంకేతాత్మకంగా చెబుతూ హామీ ఇస్తున్నారు. దీంతో తమిళనాట బీజేపీ గేమ్ విషయంలో ఆసక్తి పెరుగుతోంది. హిందూ సెంటిమెంట్లను అత్యంత చాకచక్యంగా ఉపయోగించుకోవడంలో బీజేపీ తర్వాతే ఎవరైనా అంటే అతిశయోక్తి కాదేమో. ఎందుకంటే బీజేపీకి ఇండియన్ ప్రైడ్ అనే బేస్ పాయింట్ ఉంది. కానీ బీజేపీతర పార్టీలు ఇండియన్ ప్రైడ్తో సంబంధం లేకుండా నాన్ లోకల్ మతాలను, నాన్ లోకల్ సెంటిమెంట్లకు టాప్ ప్రియారిటీ ఇస్తూ హిందుత్వానికి దూరంగా జరిగిపోతూ రాజకీయాలు చేస్తున్నాయి. అక్కడే బీజేపీకి అడ్వాంటేజ్గా మారుతోంది. కానీ ఆ విషయాన్ని గుర్తించడంలో అన్ని ద్రావిడ పార్టీలు కూడా విఫలమవుతున్నాయని చెప్పుకోవాల్సి ఉంటుంది. ఈ క్రమంలో బీజేపీ ఎంచుకున్న సెంగోల్ అంశంతో ఖచ్చితంగా బీజేపీకి ప్లస్ పాయింట్గా మారుతుంది అంటున్నారు. సెంగోల్ అనేది తమిళ సంస్కృతి, చరిత్రకు ప్రతీక. బీజేపీ హిందూ గుర్తింపు రాజకీయ వ్యూహంతో సెంగోల్ ముడిపడి ఉంది. ఈ సెంగోల్ అనేది తమిళ చోళ సామ్రాజ్యంలో రాజధర్మానికి చిహ్నంగా ఉపయోగించారు. ఇది బంగారంతో చేసిన రాజదండం. ప్రశ్నించలేని న్యాయానికి, తిరుగులేని అధికారానికి, అమలిన ధర్మానికి ఈ సెంగోల్ను చిహ్నంగా భావిస్తారు. 1947లో భారత స్వాతంత్ర సమయంలో తిరువాడుతురై అనే ఒక శైవ మఠం వారు ఈ సెంగోల్ను జవహర్లాల్ నెహ్రూకు అందజేశారు. అది బ్రిటిష్ వారి నుంచి భారతీయులకు అధికార బదిలీని సూచిస్తుందనే సంకేతంతో దాన్ని నెహ్రూకు అందజేశారు. అయితే విదేశీ సంస్కృతి మోజులో ఉన్న నెహ్రూ దాన్ని పార్లమెంట్లో పెట్టకుండా అలహాబాద్ మ్యూజియంలో ఉంచారు. కానీ దాని విలువను, చారిత్రక నేపథ్యాన్ని అర్థం చేసుకున్న మోడీ 2023లో కొత్త పార్లమెంటు భవనంలో లోక్సభ స్పీకర్కు కుర్చీ సమీపంలో ప్రతిష్ఠించారు. బీజేపీ చేసిన ఈ చర్య తమిళ సంస్కృతిని, హిందూ గుర్తింపును బీజేపీ ఎంతలా ప్రోత్సహిస్తుందో తెలియజేస్తోంది.
ఇక పార్లమెంట్లో ఎన్డీఏ అనుసరించిన సాంప్రదాయాన్ని తాము తమిళనాడు అసెంబ్లీలో పాటిస్తామని బీజేపీ తమిళనాడు మాజీ అధ్యక్షుడు అన్నమలై అనౌన్స్ చేశారు. 2026 ఎన్నికల్లో తమిళనాడులో ఎన్డీఏ విజయం సాధిస్తే అసెంబ్లీలో తాము సెంగోల్ను ప్రతిష్ఠిస్తామని, ఇది తమిళ చరిత్ర, సంస్కృతి గొప్పతనాన్ని ప్రతిబింబిస్తుంది అన్నారు. అంతేకాకుండా ఈ కూటమి ఏఐడిఎంకే అధినేత ఎడప్పాడి పళనిస్వామి నాయకత్వంలో పోటీ చేస్తుందని కూడా ప్రకటించాడు. ఇక తాజాగా చెన్నైలో జరిగిన బీజేపీ కార్యకర్తల సమావేశంలో ప్రస్తుత బీజేపీ అధ్యక్షుడు నాయనార్ నాగేంద్రన్ సెంగోల్ను ప్రదర్శించారు. సెంగోల్ను శాసనసభలో ప్రతిష్ఠించడం ద్వారా బీజేపీ తమిళ గుర్తింపును గౌరవిస్తున్నట్లుగా చూపించేందుకు ప్రయత్నిస్తోంది. తమిళనాడు శైవ సిద్ధాంతం శివారాధనకు కేంద్రంగా ఉంది. సెంగోల్ను బీజేపీ నేతలు ఆవాహనం చేసుకోవడం ద్వారా హిందూ ఓటర్లను, ముఖ్యంగా బ్రాహ్మణులతో పాటు బ్రాహ్మణేతర శైవ సమాజాలను ఆకర్షించే వ్యూహంగా పరిశీలకులు అంచనా వేస్తున్నారు. ఎందుకంటే తమిళనాడులోని పలు మఠాలను బ్రాహ్మణేతర సన్యాసులే నడిపిస్తుండడం విశేషం. ఆ మఠాలు బీజేపీ ఓటు బ్యాంకును విస్తరించే అవకాశం ఉందంటున్నారు పరిశీలకులు. మరోవైపు డీఎంకే ద్రవిడ గుర్తింపుతో పాటు నాస్తిక భావజాలంపై ఆధారపడింది. ఇది హిందూ సంస్థలతో తరచుగా విభేదిస్తోంది. ఇప్పుడు సెంగోల్ను ప్రతిష్ఠించడం ద్వారా డీఎంకేను హిందూ వ్యతిరేకగా లేదా తమిళ సంస్కృతి వ్యతిరేకగా ప్రచారం చేయడానికి కావలసిన ఏర్పాట్లు చేసుకుంటున్నట్టుగా అభిప్రాయపడుతున్నారు. తమిళనాడు రాజకీయాలు ద్రావిడ పార్టీలైన డీఎంకే, అన్నా డీఎంకేల చుట్టూ తిరుగుతాయి. బీజేపీ జాతీయ పార్టీగా తమిళనాడులో పట్టు సాధించే విషయంలో అనేక సవాళ్లు ఎదుర్కొంది. 2021 అసెంబ్లీ ఎన్నికల్లో డీఎంకే 133 సీట్లతో అధికారం కొట్టేసింది. దాన్ని సెక్యులర్ ప్రోగ్రెసివ్ అలయన్స్ మొత్తం 159 సీట్లు గెలుచుకుంది. ఇక ఎన్డీఏ కూటమి ఏఐఏడీఎంకే నాయకత్వంలో 75 సీట్లు గెలిచింది. అందులో ఏఐఏడీఎంకే 66 సీట్లు గెలుచుకోగా బీజేపీ 4 సీట్లతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. తమిళనాడులో బీజేపీ ద్రవిడ భావజాలంతో గల వైరుధ్యాన్ని ఎదుర్కొంటోంది. ఇక్కడ హిందూ రాష్ట్ర విధానాల మీద కాక రాష్ట్ర హక్కులు, రాష్ట్ర పాలసీలపై ఆధారపడే రాజకీయంగా ఎదగాల్సిన పరిస్థితులను ఎదుర్కొంటోంది. అటు ముఖ్యమంత్రి స్టాలిన్ త్రిభాష విధానాన్ని, వక్ఫ్ సవరణ బిల్లును, డీలిమిటేషన్ వంటి అంశాలను రాష్ట్ర సమస్యలుగా మార్చి బీజేపీని తమిళ వ్యతిరేకిగా చిత్రీకరించేందుకు ప్రయత్నిస్తోంది. ఆ వ్యూహాన్ని ఎదుర్కొనేందుకు బీజేపీ ఇప్పుడు సెంగోల్ అస్త్రాన్ని బయటకు లాగుతోంది. అలాగే కాశీ తమిళ సంగమం, సౌరాష్ట్ర తమిళ సంగమం వంటి వ్యూహాలకు పదును పెడుతోంది. ఇక డీఎంకే సెంగోల్ ప్రతిష్టాపనను రాజకీయంగా ఎత్తుకడగా విమర్శించిన తమిళ సెంటిమెంటుకు బీజేపీ ఇచ్చే టాప్ ప్రయారిటీని తగ్గించి చూపడం అంత ఈజీ కాదంటున్నారు. అయితే స్టాలిన్ వక్ఫ్ సవరణ బిల్లును వ్యతిరేకిస్తూ బీజేపీని మైనారిటీ వ్యతిరేకిగా చిత్రీకరించేందుకు యత్నిస్తున్నారు. అలా వచ్చే మైనస్ను సెంగోల్తో పూడ్చుకోవడానికి బీజేపీ యత్నిస్తోంది. సెంగోల్ ద్వారా హిందూ ఓటర్లను ఆకర్షించడానికి భారీ ప్రణాళిక రచిస్తోంది. మరి ఇలా సెంగోల్ ద్వారా మొదలుపెట్టిన గేమ్ ఏ పార్టీకి ఏ విధంగా పరిణమిస్తుందో చూడాలంటున్నారు రాజకీయ నిపుణులు.